మహాగణుడా నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఘనవేదిక. సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళలా. సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళలా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నీకే గాన స్తుతి మాలిక,
ఆ?
నీ కొరకే ఘనవేదిక.
పాటగా చెప్పారు మీకు. కొత్త ఫోన్ పట్టుకున్నా దగ్గరికి. ఛార్జింగ్ లేదండి? దీనికి ఛార్జింగ్ లేదు. క్లారిటీ లేదా? ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ లేదా? పవర్ బ్యాంక్ ఏమైనా ఉందా వాడకపోయాడు దగ్గర? సర్లే కానీ ఇది ఇప్పుడు లైవ్ డిస్ప్లే అవుతుందా అవట్లేదా?
అవుతుంది.
ఏది ఎంతమంది చూస్తున్నారు? ఏంటి ఎలా తెలుస్తుంది? ఇద్దరా? ఏమవుతుంది కదా చూస్తుంటే.
ఏం రావురా.
ఎవరు చూస్తున్నారండి? కనపడదండి. లింక్ ఎక్కడ ఉంది ఇది మరి?
నీతో సమమైన బలమైన వారెవరు లేరే జగమందు నే ఎందు వెతికినను. నీతో సమమైన బలమైన వారెవరు లేరే జగమందు నే నిందులదికినను నీతి భాస్కరుడా, నీ నీతి కిరణము ఈ లోకమంతా ఏలుతున్నదిగా. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణము ఈ లోకమంతా ఏలుతున్నదిగా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు చేయుమయ్యా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు చేయుమయ్యా. నీ నామం కీర్తించి ఆరాధింతును, నీ నామం కీర్తించి ఆరాధింతును. నీవేగా నా స్తుతి మాలిక, కొరకే ఘనవేదిక.
Praise lord. చాలా చక్కని పాట పాడి ప్రభుని మహిమపరిచిన మార్క్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. మన మధ్యలో మరి బ్రదరు వినీత్ గారు వచ్చి ఒక పాట పాడి ప్రభుని ఘనపరుస్తారు. Praise lord. పాటలు పాడేవారు, ప్రభుని ఘనపరిచేవారు పిల్లలు గమనించండి, ఒక పల్లవి రెండు చరణాలు మాత్రమే పిల్లరా, ఎందుకంటే సమయం చాలా విలువైంది కాబట్టి సమయానుకూలంగా మనం ముందుకు వెళదాం. Praise lord.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది. యెహోవా నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి.
యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని, మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది.
మంచిది, ప్రైజ్లో చక్కని పాటపాడి ప్రభుని కనపరిచిన మన సభల తరపున ధన్యవాదాలు. అలానే మన మధ్యలో పిల్లలు మరి బీజిఎం బెతెస్దా గాడ్ మినిస్ట్రీస్ యొక్క మరి బిడ్డలు అనుష గారి యొక్క టీం ఉన్నది. వచ్చి ఒక రెండు పాటలు పాడి ప్రభు నామాన్ని మహిమపరుస్తారు. ఈ సమయంలో పిల్లలు వారికి అప్పగిస్తున్నాం. దైవసేవకులు ఎంతగానో ముందుగానే పెందలకాడని ఇసాకయ్య గారు అమ్మగారు పిల్లరా మన మధ్యలోకి రావడం మనకు ఎంతో సంతోషకరం. కాబట్టి ఇంకా పిల్లరా మరి మైక్ శబ్దం ఎంతవరకు వినపడుతుందో దయచేసి సమయం చాలా విలువైంది, త్వరగా దేవుని సన్నిధిలోకి రండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించబోతున్నాడు. సభల్లో కలిసి అందరూ కూడా ప్రభుని ఆరాధించడం, దేవుని ఘనపరచడం, తద్వారా దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించడం.
Hallelujah. Praise Lord. Hallelujah. Hallelujah. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి బెతెస్దా గాడ్ మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నామండి. రెండు పాటలు పాడుతూ దేవుని నామాన్ని కనపరుచుకుందాం. హల్లెలూయా. నీకే ఆరాధన చెల్లించెద యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించెద యేసయ్యా. ఇన్నేళ్లుగా మాతో ఉండి నడిపించావయ్యా, నీ బాహువు మాకు తోడుగా ఉంచి రక్షించావయ్యా. నీ కృప చేత కీడుల నుండి తప్పించావయ్యా, ఎడబాయని నీ కృప మా ఎడల చూపావేసయ్యా. ఇన్నేళ్లుగా మాతో ఉండి నడిపించావయ్యా, నీ బాహువు మాకు తోడుగా ఉంచి రక్షించావయ్యా. నీ కృప చేత కీడుల నుండి తప్పించావయ్యా, ఎడబాయని నీ కృప మా ఎడల చూపావేసయ్యా. నీకే ఆరాధన చెల్లించెదయేసయ్యా,
స్తోత్రార్పణ అర్పించెను యేసయ్యా, నీకే ఆరాధన చెల్లించెను యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించెను యేసయ్యా. ఇన్నేళ్ళుగా మాతో ఉండి నడిపించావయ్యా, నీ బాహు మాకు తోడుగా ఉంచి రక్షించావయ్యా. నీ కృప చేత కీడుల నుండి తప్పించావయ్యా, ఎడబాయని నీ కృప మా ఎడల చూపావేసయ్యా. నీ వాత్సల్యము చేత మమ్మును నడిపించావు, దినదినము నీ కృప చూపి నీలో భద్రపరిచావు. నీ వాత్సల్యము చేత మమ్మును నడిపించావు, దినదినము నీ కృప చూపి నీలో భద్రపరిచావు. ఏ తెగులైనా తాకనీయక సంరక్షించావు, మా కన్నీటిని తుడిచి ఆదరణగా నిలిచావు. ఏ తెగులైనా తాకనీయక సంరక్షించావు, మా కన్నీటిని తుడిచి ఆదరణగా నిలిచావు. నీకే ఆరాధన చెల్లించెను యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించెను యేసయ్యా, నీకే ఆరాధన చెల్లించెను యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించెను యేసయ్యా. ఇన్నేళ్ళుగా మాతో ఉండి నడిపించావయ్యా, నీ బాహు మాకు తోడుగా ఉంచి రక్షించావయ్యా. నీ కృప చేత కీడుల నుండి తప్పించావయ్యా, ఎడబాయని నీ కృప మా ఎడల చూపావేసయ్యా.
ఎన్ని యుగాలకైనా నీవే మా దైవము, మా ఆయుష్కాలము వరకు నిన్నే పూజింతుము. ఎన్ని యుగాలకైనా నీవే మా దైవము, మా ఆయుష్కాలము వరకు నిన్నే పూజింతుము. పరిశుద్ధుడా, అతి పరిశుద్ధుడా మా ప్రభు యేసయ్యా, ఈ విశ్వములోన నీకు సాటి లేనే లేదయ్యా. పరిశుద్ధుడా, అతి పరిశుద్ధుడా మా ప్రభు యేసయ్యా, ఈ విశ్వములోన నీకు సాటి లేనే లేదయ్యా. నీకే ఆరాధన చెల్లించిన యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించిన యేసయ్యా, నీకే ఆరాధన చెల్లించిన యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించిన యేసయ్యా. ఇన్నేళ్ళుగా మాతో ఉండి నడిపించావయ్యా, నీ బాహువు మాకు తోడుగా ఉంచి రక్షించావయ్యా. నీ కృప చేత కీడుల నుండి తప్పించావయ్యా. ఎడబాయని నీ కృప మా ఎడల చూపావేసయ్యా. నీకే ఆరాధన చెల్లించిన యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించిన యేసయ్యా, నీకే ఆరాధన చెల్లించిన యేసయ్యా, నీకే స్తోత్రార్పణ అర్పించిన యేసయ్యా. ఇన్నేళ్ళుగా మాతో ఉండి నడిపించావయ్యా, నీ బాహువు మాకు తోడుగా ఉంచి రక్షించావయ్యా. నీ కృప చేత కీడుల నుండి తప్పించావయ్యా. ఎడబాయని నీ కృప మా ఎడల చూపావేసయ్యా.
హల్లెలూయా. మరొక చిన్న పాట పాడుకుని దేవుని నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఒక రోజున అంతము వచ్చునా, అన్నిటినీ లయము చేసి పోవునా. ఒక రోజున
అంతము వచ్చురా, అన్నిటిని లయము చేసి పోవురా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. లోకమునైనను లోకములున్నవైనను ప్రేమించొద్దని బైబిల్ బోధించెనురా. లోకమునైనను లోకములున్నవైనను ప్రేమించొద్దని బైబిల్ బోధించెనురా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. యేసుక్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేనే లేదురా. యేసుక్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేనే లేదురా. యేసుక్రీస్తును విశ్వసిస్తే నిత్య జీవము పరలోక రాజ్యము. యేసుక్రీస్తును విశ్వసించే నిత్య జీవము పరలోక రాజ్యము. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఒక్క రోజున అంతము వచ్చునా, అన్నిటినీ లయము చేసి పోవునా. ఒక్క రోజున అంతము వచ్చునా, అన్నిటినీ లయము చేసి పోవునా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. హల్లెలూయా.
మంచిది. ఎంతో చక్కని పాటలు పాడి ప్రభుని కనపరిచిన బెతెస్దా గాడ్ మినిస్ట్రీస్ యొక్క మరి టీం వారందరికీ, ప్రత్యేకించి సిస్టర్ మరి అనుష గారికి కూడా ప్రత్యేకమైన సభల తరపున ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మరి ఎంతో ప్రాముఖ్యంగా ఈ సభల నిమిత్తమై పిల్లరా వాక్యోపదేశం కొరకు ఎన్నో పిల్లర నెలల నుండి మరి ప్రార్థన చేస్తూ ఈ మన్నా పెంతుకోస్తు చర్చి వారు హరిపాల్ గారు, అలానే అమ్మగారు కూడా మరి వారి సంఘస్థులు కన్నీటితో ప్రార్థన చేస్తూ ఎంతో పబ్లిసిటీ చేసి పిల్లలు ఆహ్వానించుకున్న దైవ సేవకులు మన మధ్యలో ఉండడం మనకు ఎంతో ఆశీర్వాదకరం. దైవజనులు మరి ఇసాకయ్య గారు మరి వస్తుండగా మరి చప్పట్లు కూడా ఒకసారి ప్రభుని కనపరచుదాం. దైవ సేవకులందరినీ కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తుండగా చప్పట్లు కొడదాం. మరి వారు చేస్తున్న పరిచర్యలు చాలా ఉన్నతమైన పరిచర్యలు అండి. పిల్లరా కొన్ని సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా పిల్లరా మరి వృద్ధులు కానీ లేదంటే పిల్లరా ఇప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు ఐదు వందల మందికి పిల్లరా ఫ్రీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది పిల్లరా. ఇట్లా మరి బీజిఎం ద్వారా పిల్లలు ఎన్నో మరి ప్రాముఖ్యమైన కార్యక్రమాలు చేస్తున్నారు దైవ సేవకులు. గట్టిగా ఇంతేనా? పెద్ద పులిపాక అంటే పెద్ద పులిపాక కాబట్టి పెద్ద చప్పట్లు, బిగ్ క్లాప్స్. అమ్మగారు అమ్మగారు రెబకమ్మ గారిని కూడా వేదిక మీదకి రమ్మని ఆహ్వానిస్తాం. అమ్మ రండి. అలానే మన మధ్యలో ఉన్న దైవ సేవకులు ప్రియురన్న యొక్క మరి అధ్యక్షులు ఆ, రవి గారిని కూడా రవి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొడదాం అందరం, అమ్మ చప్పట్లు కొడదాం వాళ్ళు వచ్చే వరకు. అలానే మార్క్ అయ్య గారు, జాన్సన్ అయ్య గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. రండి అయ్యా. రవి గారిని కూడా ప్రైజ్ లార్డ్. ప్రారంభ ప్రార్థన నుండి రాము గారిని రాము గారిని కూడా, అయ్యా మార్కు గారు రండి, జాన్సన్ గారు, Praise Lord, praise Lord. Right, ఈ సమయంలో ఈ సమయంలో పిల్లరా ఈ సమయంలో సిస్టర్ కళ్యాణి గారు వచ్చి పాట పాడి ప్రభు నామను మహిమపరుస్తారు. రైట్, మంచిది. Praise lord. దేవుని నామాన్ని ఒకసారి అందరు గట్టిగా ఘనపరుచుతామండి. హల్లెలూయా.